నమస్కారం. జగన్మోహన్ గారు మాట్లాడుతూ నాకెందుకో ఇప్పుడు అలానే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన మాట్లాడుతూ నా కులం ఏంటో నా మతం ఏంటో అందరికీ తెలుసు అనిపిస్తుంది. అందుకని నాకు తెలిసినంతవరకు ఆయన్ని నేను అలానే పిలవాలనుకుంటున్నాను, నాకు తెలిసింది అది కాబట్టి. ఇక సరే విషయానికి వద్దాం. ఆయన ఆయన ఏం అడిగారు? ఆయన ఏం ఎవరు మతం మారమనలేదే. హిందూ దేవాలయాలకు వచ్చినప్పుడు అన్యమతస్థులు డిక్లరేషన్ ఇవ్వాలి. ఇది ఇప్పటిది కాదు, పంతొమ్మిది వందల డెబ్భై సంవత్సరం నుంచి వస్తూనే ఉంది. కానీ నేను పాటించలేదు అంటానికి ఇక దాని గురించి మనం చెప్పాల్సిన పని లేదు. ఇక్కడికి వచ్చిన ఎంతోమంది విదేశీయుల నుంచి వచ్చేవాళ్ళు కానీ, మన దేశంలో ఉన్నటువంటి సోనియా గాంధీ గారు లాంటి వాళ్ళు సైన్ చేశారు. అట్లానే అబ్దుల్ కలాం గారు వచ్చినప్పుడు సైన్ చేశారు. ఇలా అన్యమతస్థులు ఎవరు వచ్చినా అలా సైన్ చేయటం పరిపాటు అనమాట. దాన్ని కాదు నేను చేయను, ఇది సెక్యులరిజం అంటే సెక్యులరిజం సెక్యులరిజమే, కానీ హిందువులకు కూడా మనోభావాలు ఉంటాయి. ఈ హిందువుల గుళ్ళకి అన్యమతస్థులు వచ్చినప్పుడు మేము మీ హిందూ దేవుళ్ళని నమ్ముతామా అని అనమంటున్నారే కానీ మతంలో చేరమంటలేదు. మరి ఈ చిన్న లాజిక్ ఎట్టా మిస్ అయ్యారో, మరి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు, ఈ హిందూ నాయకులు ఇప్పటివరకు ఉన్నవాళ్ళు వాళ్ళు ఇలాంటి సలహాలు ఏమి ఇవ్వలేదేమో, అయినా ఇచ్చిన ఆయన నమ్మరనేమో, నమ్మకపోవడమో వినకపోవడమో జరిగిద్దేమోనని వాళ్ళు ఊరుకున్నారేమో. కానీ ఇక్కడ ఆ ఒక్కదాన్ని మర్చిపోయి రకరకాలుగా మర్చారు. కానీ ఇంకొకటి మాత్రం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో గెలవటం కోసము ఒక సన్నాసి లాంటి సన్యాసిని తీసుకొచ్చి నదుల్లో మునిగి నేను హిందువునయ్యాను ఇలా రకరకాలైన నాటకాలు ఆడారు. ఆ రోజు హిందువులు నమ్మారు, నిజమే కావాలి, మన మతాన్ని కూడా ఆయన గౌరవిస్తున్నాడు కావాలనుకున్నారు. ఇక్కడ చెప్పేది ఏంటంటే గౌరవించమని. నాకు హిందూ మతం అంటే గౌరవము, సిక్కు మతం అంటే గౌరవము, ఇస్లాం మతం అంటే గౌరవము, అదే కదా అక్కడ ఉంది. నీకు హిందూ మతం మీద నమ్మకం ఉంది అని చెప్తే చాలు. ఆ చెప్పడం కోసమే ఆ డిక్లరేషను. దాని మీద నువ్వు సంతకం పెడతలేదంటే హిందువుల మీద, హిందూ మతం మీద నీకు ఎటువంటి భావన ఉందో ఇక హిందూ ప్రజలే తెలుసుకుంటారు. నమస్కారం.